Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి ఇళ్ల మధ్యలో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో వంద గజాల ల్యాండు కేవలం తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కావాలి, మాకు రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి, మేము ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఈ ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, మెయిన్ సెంటర్స్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే పానపాక చెరువు నియర్లో వస్తుందండి. సో ఇక్కడ మనకి రెసిడెన్షియల్ జోన్ అనమాట. చుట్టూ కూడా అంతా బాగుంటుందండి. రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండే, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్టు. మెజర్మెంట్స్ పరంగా కూడా బాగుందండి. వంద గజాలు తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి. స్థలం ముందు రోడ్డు కూడా ముప్పై అడుగుల రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి మనకి అదేవిధంగా ఇంటి ముందు కార్ పార్క్ చేసుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ బిట్ అనమాట మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయల ఆర్పీ బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇది ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో అది పది లక్షలు కావచ్చు, పదకొండు కావచ్చు, పన్నెండు అయినా కావచ్చు అండి. మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఎవరో ఆక్షన్లో రాకపోతే కనుక తక్కువ రేటుగా రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం లేదా ఒక హౌస్ కట్టుకోవడం కోసం ల్యాండ్ చూస్తున్నాం తెనాలి ఏరియాలో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమే, తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.